హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనం చెప్పుకోబోయే టాపిక్ చిన్న సైజ్ బ్లౌజ్ గురించి. చిన్న సైజ్ బ్లౌజ్ చాలామంది అండి చెస్ట్ పార్ట్ తక్కువ ఉంటుంది, ఫ్రంట్ పార్ట్ అస్సలు కుదరట్లేదు అంటారు కదా. అలాంటి వారికి ఈ బ్లౌజ్ కటింగ్లో చాలా టిప్స్ ఉన్నాయండి. ఎలా కట్ చేసుకుంటే చిన్న సైజ్ బ్లౌజ్ అయినా కానీ మనకి పర్ఫెక్ట్గా కుదురుతుందనేది చెప్పుకున్నాం. ఫస్ట్ వచ్చేసి నేను లైనింగ్ని ముందుగానే తడిపి నీట్గా ఐరన్ చేసి ఇలా వేసుకున్నానండి. క్లోజ్ నా సైడు, ఓపెన్ నాకు ఆపోజిట్లో వచ్చేలాగా ఇలా క్లాత్ను, లైనింగ్ క్లాత్ను అనేది వేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత కింద ఎగుడు దిగుడు క్లాత్ను నీట్గా సరి చేసుకున్నాం. చాలా వరకు చిన్న సైజ్ బ్లౌజ్ అంటేనే ఫ్రంట్లో కుదరట్లేదు, లూజ్ లూజ్గా ఉండిపోయింది అంటారు. అలాంటి వారు ఈ టిప్స్ యూజ్ చేయండి. కంపల్సరీ మీకు చిన్న సైజ్ బ్లౌజ్ అయినా కానీ మంచి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుందండి. ఇలా కింద మనం ఎగుడు దిగుడు క్లాత్ను కట్ చేసాం కదా, ఇది కట్ చేసేసుకొని ఫస్ట్ మనము బ్లౌజ్ పొడవు ఇలా కట్ చేసిన తర్వాత ఫస్ట్ వచ్చేసి బ్లౌజ్ పొడవు తీసుకున్నాం. ఇది నాకు ఈ లైనింగ్ నీట్గా ఆరేయకపోవడం వల్ల క్రాస్ అనేది ఎక్కువ వచ్చిందండి. లైనింగ్ మీరు ఆరేసినప్పుడు చాలా జాగ్రత్తగా ఆరేసుకోవాలండి. మన కోరంచులు రెండు ఎదురెదురుగా వచ్చేలాగా ఆరేస్తే సాగిపోకుండా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఈ బ్లౌజ్ పొడవు వచ్చేసి 13 ఇంచులు అండి. దీనికి ఒక 1 ఇంచ్ యాడ్ చేసుకొని ఖర్చుకు 14 ఇంచులు అనేది వేస్తున్నాను. కింద హాఫ్ ఇంచ్ వేసుకున్నాను, పైన హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా వేసుకుంటే మనకి సరిపోతుంది. ఎవరికైనా సరే అండి, బ్లౌజ్ పొడవుకు 1 ఇంచు కలుపుకోండి. ఇప్పుడు బ్లౌజ్ పొడవు వచ్చేసింది కదా. తర్వాత వచ్చేసి నడుము లూజు. నడుము లూజు వచ్చేసి 27 ఇంచులు ఉందండి. టేపును మనం 27 ఇంచులు తీసుకొని దాన్ని 4 భాగాలుగా ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేస్తే మనకి 6 ముక్కాలు వస్తుంది. ఈ 6 ముక్కాలని ఇక్కడ వేసాను. నాలుగో భాగం అండి, నడుములో నాలుగో భాగము. తర్వాత టక్స్ కోసం 1 ఇంచు, ఖర్చు కోసం మన ఇష్టం అండి. 1 ఇంచ్, 1.5 అయినా వేయచ్చు, 2 ఇంచెస్ అయినా వేసుకోవచ్చు. తర్వాత చెస్ట్ లూజు. చెస్ట్ లూజ్ వచ్చేసి 32 ఇంచులు ఉంది. ఈ 32 ఇంచులకు షోల్డర్ వచ్చేసి మనం 5 ఇంచులు తీసుకుంటే సరిపోతుందండి. చిన్న సైజే కదా, 5 ఇంచులు తీసేసుకుంటే సరిపోతుంది. తర్వాత చంక డౌన్ వచ్చేసి 5.5 ఇంచులు. ఇలా 5 ఇంచులు షోల్డర్ పెట్టాము, 5.5 ఇంచులు చంక డౌన్ పెట్టేసి 5.5 మిడిల్లో వచ్చేసి ఒక డాట్ ఇచ్చుకున్నాను, అంటే చంక రౌండింగ్ ఇవ్వడం కోసం. ఇప్పుడు మనకి ఇది 32 ఇంచులు కదా, 32 ఇంచులు తీసుకొని టేప్ను 4 భాగాలుగా ఫోల్డ్ చేస్తే వచ్చిన నాలుగో భాగాన్ని ఇక్కడ చెస్ట్ లూజ్కి వేసుకోవాలండి. 32 4 భాగాలుగా డివైడ్ చేస్తే మనకి 8 ఇంచులు వస్తుంది కదా. ఆ 8 ఇంచులు ఇక్కడ పెట్టేసి 1.5 ఇంచు ఖర్చు పెట్టానండి. ఇక్కడ ఎల్ షేప్ కార్నర్ వచ్చింది కదా, ఇక్కడ 1 ఇంచు పెట్టేసుకొని చంక రౌండింగ్ అనేది ఇచ్చాను. ఈ విధంగా చంక రౌండింగ్ ఇచ్చిన తర్వాత మనం చంక లూజ్ని చెక్ చేస్తే 7.5 ఇంచులు కరెక్ట్గా వచ్చిందండి. పైన షోల్డర్ జాయింటింగ్ హాఫ్ ఇంచ్ వదిలేసి మెజర్ చేస్తే నాకు 7.5 వచ్చేసింది.
ఒక గీత అటు ఇటుగా వచ్చింది, మళ్ళీ నేను చెక్ చేసుకుంటే ఇప్పుడు కరెక్ట్గా వచ్చేసిందండి. కరెక్ట్గా మనకి 7.5 ఇంచులు అనేది వచ్చింది. ఈ విధంగా రావాలండి. ఈ షోల్డర్ జాయింటింగ్ వదిలేసి మెజర్ చేయాలి. ఇలా ఒకటికి 2 సార్లు చెక్ చేసుకోండి చంక రౌండింగ్ అనేది. కరెక్ట్గా 7.5 ఇంచులు వచ్చేసింది కదా. ఇప్పుడు వచ్చేసి మనము నెక్ ఎంత షోల్డర్ ఎంత పెట్టుకోవాలనే డౌట్ వస్తుంది కదా. ఇప్పుడు నెక్ డీప్ పెడుతున్నానండి. నెక్ డీప్ వచ్చేసి 10 ఇంచులు, పైన నెక్ వెడల్పు 2 ఇంచులు. ఇలా 2 ఇంచులు నెక్ వెడల్పు పెట్టాను కదా. డీప్ వచ్చేసి 10 ఇంచులు పెడుతున్నాను. ఈ విధంగా 10 ఇంచులు పెట్టిన తర్వాత ఇక్కడ వచ్చేసి 2.5 ఇంచులు పెడుతున్నాను. అంటే పైకి కిందికి హాఫ్ ఇంచు వేరియేషన్ ఉంటేనే మనకి నెక్ రౌండింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా ఈ కార్నర్లో ఎల్ షేప్ కార్నర్లో హాఫ్ ఇంచ్ ఉండేలాగా చూసుకొని నెక్కును అనేది ఈ విధంగా రౌండ్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా రౌండ్ చేసుకోవాలి. తర్వాత మిగిలినది మనకు షోల్డర్కి వస్తుందండి. 5 ఇంచులు షోల్డర్ పెట్టాం కదా, అందులో 2 ఇంచులు నెక్కుకి వెళ్తే 3 ఇంచులు అనేది షోల్డర్కి ఉండిపోతుంది. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఈ మార్కింగ్ వెంట కటింగ్ చేసేసుకున్నాం. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ ఫుల్గా మనం మార్కింగ్ అయిపోయింది కదా. ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. ఈ చంకను వచ్చేసి నేను 3 సార్లు మెజర్ చేసి చూపించాను. ఎందుకోసం అంటే చంక రౌండింగ్ ఎక్కువ తక్కువ అయినప్పుడు మీకు ప్రాబ్లం వస్తుంది. ఎక్కువైపోతే చెస్ట్లో టైట్ అవుతుంది, తక్కువైతే మనకి లూజ్ వచ్చేస్తుంది చెస్ట్లో. కాబట్టి అది కరెక్ట్గా తెలియాలని తెలుసుకోవాలన్నట్లు 3 సార్లు నేను మెజర్ చేసి చూపించాను. ఈ విధంగా బ్యాక్ పార్ట్ మొత్తం కట్ చేసిన తర్వాత నెక్ రౌండింగ్ కూడా కట్ చేశాను. అలానే షోల్డర్కి సెంటర్కి ఇలా ఫోల్డ్ చేసుకొని మనము ఇక్కడ మనం డాట్ వేస్తాం కదా బ్యాక్లో, ఆ డాట్ వచ్చేసి 3.5 ఇంచుల పొడవు, 1 ఇంచు వెడల్పుతోటి ఇలా మార్కింగ్ వేస్తున్నాను. 3.5 లేదా 4 ఇంచుల వరకు వేసుకోవచ్చు అండి ఇది పొడవు. 1 ఇంచు వెడల్పు వేసి ఇలా మార్కింగ్ చేశాను. చూసారు కదా, ఇలా బ్యాక్ మార్కింగ్ కూడా, బ్యాక్ డాట్ మార్కింగ్ కూడా పూర్తయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనము హ్యాండ్స్ అనేది కట్ చేసుకున్నాం. ఇది 3.5 ఇంచుల పొడవు పెట్టానండి. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి 3.5 ఇంచుల పొడవు పెట్టాను. ఇప్పుడు వచ్చేసి మనము హ్యాండ్స్ ఈ చివర్లో కట్ చేయాలండి. మనం బ్యాక్ పార్ట్ ఒక చివర్లో కట్ చేస్తే హ్యాండ్స్ వచ్చేసి మరొక చివర్లో కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఇలా కట్ చేసేటప్పుడు మనము ఈ ఫోల్డింగ్ అనేది చూసుకోవాలండి, ఇది చాలా ముఖ్యము. ఫోల్డింగ్ వచ్చేసి మనము చంక రౌండింగ్ కంటే ఒక 1 ఇంచ్ ఎగస్ట్రా ఉండేలాగా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా 1 ఇంచ్ అంటే మనకి 7.5 ఇంచులు ఉంది కదా చంక రౌండింగ్, ఇది 8.5 ఇంచులు వచ్చేలాగా వేసుకోండి. ఇలా వేస్తే ఒక్క సైడు మాత్రమే మనకి జాయింట్ పడుతుంది. ఇలా మనము చంక లూజ్ కంటే ఒక 1 ఇంచ్ ఎగస్ట్రా వేసుకోండి. ఇక్కడ చూపిస్తున్నా చూడండి, చేయి పొడవు, దానికి 1 ఇంచు ఖర్చు, అంటే పైపింగ్ వేస్తున్నానండి. దానికోసం కింద పావు ఇంచు, పైన ముప్పావు ఇంచు.
మన హ్యాండ్ తిప్పేయడం అయితే 1 ఇంచు తీసుకోవాలండి. పైపింగ్ అయితే 3/4 ఇంచు తీసుకోవాలి. కాబట్టి కిందికి పైకి కలిపి నేను 3/4 ఇంచు తీసుకున్నాను. హ్యాండ్ తిప్పేయడం అయితే 1 ఇంచు తీస్తాము. హెమ్మింగ్ అయితే 1.5 ఇంచు తీసుకుంటాం. ఇలా మీరు ఏ మోడల్ కుడుతున్నారో దాన్ని బట్టి హ్యాండ్ పొడవు అనేది తీసుకోండి. ఇలా నాకు 10.75 వచ్చిందండి హ్యాండ్ పొడవు. ఇందులో 3.2 అంటే 3.25 అనేది చంక డౌన్ తీసుకున్నాను. అంటే చెస్ట్లో 10వ భాగం, చెస్ట్ 32 అంటే దాన్ని 10 భాగాలుగా డివైడ్ చేస్తే 3.25 వస్తుంది. ఇలా 3.25 దగ్గర మార్కింగ్ వేసేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి 1.5 ఇంచు పెట్టేసి తర్వాత స్ట్రైట్గా 7.5 ఇంచులు తీసుకున్నాను ఇలా డౌన్ దగ్గరికి. ఇలా తీసిన తర్వాత కింద చేయి లూజ్ 5 ఇంచులు, ఖర్చు కోసం వచ్చేసి 1.5 ఇంచు, 5.5 పెట్టానండి. 5 మామూలుగా అయితే కొంచెము లూజు పెట్టమన్నారు కాబట్టి 5.5 పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ 6 ఇంచులు, మిడిల్ హ్యాండ్ వచ్చేసి 6 ఇంచులు, 1.5 ఇంచు ఖర్చు. ఇలా వేసిన తర్వాత ఈ 1.5 ఇంచు నుంచి ఇలా స్లోగా ఇక్కడ నుంచి ఇలా డౌన్ అవుతూ మన చంక డౌనింగ్ వేసాం కదా 3.25 ఇంచులు, అక్కడికి ఇలా మార్కింగ్ చేయాలి. ఇలా కలిపేస్తే మనకు హ్యాండ్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా వేసిన తర్వాత ఒక్కసారి చెక్ చేసుకోండి చంక లూజ్ అనేది. మనకి 7.5 ఇంచులు రావాలి కదా, అలా 7.5 ఇంచులు, 1.5 ఇంచులు ఖర్చు కోసం. ఈ విధంగా వేసిన తర్వాత కింద చేయి లూజు నుంచి చంక లూజు వరకు ఇలా మార్కింగ్ చేసుకోండి. ఫిట్టింగ్ మార్కింగ్, ఖర్చు మార్కింగ్ రెండు వేసేసుకున్నాం కదా. ఇప్పుడు చంక రౌండింగ్ 7.5 అనేసి ఇక్కడ వేస్తున్నానండి. ఇప్పుడు మనకు మార్కింగ్ పూర్తయిపోయింది. ఈ మార్కింగ్ వెంట కట్ చేద్దాం. ఎవరైనా సరే అండి చెస్ట్లో 10వ భాగాన్ని చంక డౌన్ వేసుకోండి, మీకు కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. ఈ విధంగా మార్కింగ్ ఎలా వేసామో ఆ మార్కింగ్ వెంట హ్యాండ్ అనేది కట్ చేసుకోవాలి. పెద్ద సైజ్ అయినా చిన్న సైజ్ అయినా బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ సేమ్ ఉంటాయండి. ఫ్రంట్లో మాత్రమే చిన్న మార్పు చేసుకోవాలి చిన్న సైజ్ బ్లౌజ్కి. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు మనకు హ్యాండ్ కటింగ్ అయింది. జాయింట్ అనేది లాస్ట్లో వేస్ట్ పీస్లో తీసుకుంటానండి. మనం ముందుగానే తీస్తే క్లాత్ వేస్ట్ అయిపోతుంది కదా. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కట్ చేద్దాం. బ్యాక్ కట్ చేసేటప్పుడు ఓపెన్ మనకు ఆపోజిట్లో ఉండింది కదా, ఫ్రంట్ కట్ చేసేటప్పుడు ఓపెన్ మన సైడ్ రావాలి, క్లోజ్ మనకు ఆపోజిట్కి వెళ్ళిపోవాలి. ఈ విధంగా వేసుకొని మనము స్ట్రైట్ కటింగ్ కదా, ఇలా క్రాస్ కటింగ్ కదా, ఇలా క్రాస్గా వేసుకోండి. ఇలా క్రాస్గా వేసిన తర్వాత కింద ఒక 2 ఇంచులు అనేది ఫోల్డింగ్ పెట్టేసుకోండి.
ఈ విధంగా 2 ఇంచులు ఫోల్డింగ్ పెట్టేసుకొని చుట్టూ బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో ఆ విధంగానే మార్కింగ్ ఇచ్చుకోండి. ఇలా ఇచ్చిన తర్వాత ఫ్రంట్ నెక్ వచ్చేసి 6 ఇంచులు ఉంది కదా, ఈ 6 ఇంచుల దగ్గర ఇలా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలా వేసి ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ తీసేసుకున్నాం. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా కార్నర్లో చూసుకొని రౌండ్ ఇచ్చుకోవాలి. తర్వాత ఇక్కడ లోతు వచ్చేసి మనం ఓన్లీ రౌండింగ్ తిరిగే దగ్గర మాత్రమే చంకల లోతు తీసుకోవాలండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు, లేదంటే ఇలా మార్కింగ్ చేసుకుని అయినా ఇచ్చుకోండి. ఇలా రౌండింగ్ దగ్గర మాత్రమే లోతు తీసుకోవాలి. ఈ విధంగా తీసాం కదా. తీసిన తర్వాత ఇప్పుడు చూడండి చిన్న సైజ్ బ్లౌజ్కి ఏ విధంగా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేసుకోవాలనేసి. ఇది 32 ఇంచులు ఉంది కదా, ఇందులో 10వ భాగం 32ను 10 భాగాలుగా డివైడ్ చేస్తే ఇక్కడ 3.25 వస్తుంది. 3.25 వేసాం కదా. తర్వాత ఒక 1 ఇంచు, ఈ 1 ఇంచు ఖర్చుల కోసం అండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మనము 3.5 ఇంచులు పెట్టుకోవాలి. ఈ విధంగా 3.5 పెట్టేసుకొని ఈ మిడిల్ నుంచి ఇక్కడ పైన షోల్డర్ దగ్గర షోల్డర్ సెంటర్ చూసుకోవాలి. చూసుకొని ఈ విధంగా లైన్ వేసుకోండి. ఇలా ఇలా సెంటర్ నుంచి షోల్డర్ సెంటర్ నుంచి వేస్తే మనకి ఈ 3.5 ఈ షోల్డర్ సెంటర్ రెండు కలిసిపోయాయి కదా. ఇక్కడి నుంచి మెయిన్ డాట్ లెంత్ అనేది మనకి 9 ఇంచులు ఉందండి. ఎండింగ్ డాట్ వచ్చేసి 11 ఇంచులు ఉంది. అంటే చెస్ట్ పాయింట్ వచ్చేసి మిడిల్ పాయింట్ 9 ఇంచుల దగ్గర ఉంది, చెస్ట్ ఎండింగ్ వచ్చేసి 11 ఇంచుల దగ్గర ఉంది. ఇప్పుడు మిడిల్ పాయింట్ 9 ఇంచుల దగ్గర మార్కింగ్ పెట్టాను. తర్వాత ఎండింగ్ పాయింట్ వచ్చేసి 11 ఇంచుల దగ్గర కూడా ఒక మార్కింగ్ పెట్టాను కదా. పెట్టిన తర్వాత వీటికి ఒక 1 ఇంచ్ ఖర్చు తీసుకోవాలి షోల్డర్ జాయింటింగ్కు, అలానే cross belt jointing half half inch వెళ్ళిపోతుంది కదా. కాబట్టి 11 ఇంచులు వస్తే నేను 12 ఇంచులు అనేది ఇక్కడ పెట్టాను. ఈ విధంగా పెట్టేసుకున్నాం కదా. ఇది కరెక్ట్గా పెట్టుకోకపోతేనే మనకి ప్రాబ్లం అవుతుందండి. ఎక్కువ పెట్టేస్తే మనకి చెస్ట్ కిందికి వెళ్ళిపోయి లూజ్ వస్తుంది. తక్కువ పెట్టామనుకోండి చెస్ట్ పైకి ఎక్కేసి మనకి కుదరదండి బ్లౌజు. అలాంటప్పుడు ఇలా కరెక్ట్ మెజర్మెంట్ తీసుకోండి. ఇక్కడ వచ్చేసి చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి 1.5 ఇంచ్ అనేది పైకి వేసాను. అదే మీడియం సైజ్ అయితే హాఫ్ ఇంచు తీసుకుంటాం కదా, ఇది చిన్న సైజు కాబట్టి 1.5 ఇంచు తీసాను. అలానే ఈ సెంటర్ నుంచి అటు 1 ఇంచు ఇటు 1 ఇంచు, ఇది కూడా ముఖ్యమండి. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి మనకు చెస్ట్ తక్కువ ఉంటుంది కదా, కాబట్టి సెంటర్ నుంచి అటు 1 ఇంచు ఇటు 1 ఇంచు అనేది మార్కింగ్ ఇచ్చుకున్నాను. ఇలా ఇచ్చిన తర్వాత ఉక్సు పట్టి దగ్గర ఉన్న మార్కింగు, ఈ మిడిల్ మార్కింగు, ఈ చంక సైడ్ ఇచ్చిన 1.5 ఇంచు దగ్గరకు పైకి వేసాం కదా, ఈ మార్కింగ్, ఈ మూడు కలపండి. ఇలా కలిపితే మనకి ఎలా వచ్చింది, మన చెస్ట్ షేప్ ఎలా ఉంటుందో ఆ విధంగా వచ్చింది.
ఇలా వస్తేనే మనకి షేప్ అనేది కరెక్ట్గా చెస్ట్ దగ్గరే ఉండేసి బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ కరెక్ట్గా పట్టేసుకొని మనకి మంచి ఫిట్టింగ్ వస్తుంది. అలా కాకుండా ఒక అందాజుగా వేసేస్తారండి. అలా వేస్తే తక్కువ వేస్తే చెస్ట్ పట్టేస్తుంది, ఎక్కువ వేస్తే చెస్ట్ కంటే కిందికి వెళ్ళిపోయి బ్లౌజ్ లూజ్ లూజ్గా ఉంటుంది, మాకు కుదరట్లేదండి అంటారు. అలా కాకుండా మన బ్లౌజ్ సైజుని బట్టి మార్కింగ్ వేసామంటే కరెక్ట్గా కుదురుతుంది. చూడండి, నాకు ఉక్సు పట్టి దగ్గర వచ్చేసి 1.5 ఇంచు పైకి ఉంది మెయిన్ మార్కింగ్ కంటే. ఈ మిడిల్లో వచ్చేసి కరెక్ట్గా మనం 2 ఇంచుల ఫోల్డింగ్ దగ్గరకు వచ్చింది. ఈ చివర్లో వచ్చేసి 1.5 ఇంచు పైకి వెళ్ళింది. ఇలా మనం చెస్ట్ ఏ షేప్లో ఉంటుందో ఆ షేప్లో మార్కింగ్ చేసి కట్ చేసామంటే కరెక్ట్గా వస్తుంది. అలా కాకుండా స్ట్రైట్గా తీసేస్తారండి. ఆ స్ట్రైట్గా తీసేసినప్పుడు చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి అక్కడ మనకి మజిల్ ఉండదు కదా, అదంతా లూజ్ లూజ్గా ఉండిపోతుంది, బ్లౌజ్ అనేది కరెక్ట్ ఫిట్టింగ్ రాదు. కాబట్టి చిన్న సైజ్ బ్లౌజ్ వచ్చినప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. చూడండి, ఇది చూస్తేనే మనకి బ్లౌజ్ కుదిరిపోతుంది అన్నట్లుగా ఉంది షేప్ అనేది. ఈ విధంగా షేప్ రావాలి. ఇది తెలియక చాలామంది ఊరికే అందాజుగా 2 ఇంచులు మడత పెట్టేసి ఏదో స్ట్రైట్ లైన్ కొట్టేస్తారు. అది చెస్ట్ కంటే కిందికి వెళ్ళిపోతుంది, బ్లౌజ్ చెస్ట్ని పట్టేసినట్లు ఉంటాయి కదా మనకి కుదిరేది, అది కిందికి వెళ్ళిపోతే లూజ్గా ఉండేసి అంత తిత్తులాగా ఉండిపోతుంది ఫ్రంట్లో. చూడండి, బ్యాక్ మీద ఫ్రంట్ పెట్టేస్తే మనకి ఎంత తేడా ఉందో. ఈ విధంగా తీయాలండి చిన్న సైజ్ బ్లౌజ్కి. తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచు కానీ పావు ఇంచు కానీ ఇలా తీసేసుకోండి. ఇలా కొంచెం క్రాస్ తీసామంటే మనకి ఇక్కడ చంక కింద ముడతలు రాదండి, బ్లౌజ్ అనేది మనకు టైట్గా పట్టేసినట్టుండి నీట్గా ఉంటుంది. బ్యాక్ మీద ఫ్రంట్ పెట్టేసుకొని కింద బ్యాక్ పార్ట్ ఒక హాఫ్ ఇంచు తీసాను. ఇలా తీసిన తర్వాత కొంచెం నాకు ఈ చంక లోతు అనేది తక్కువ అనిపిస్తుందండి, కొంచెం లైట్గా తీస్తున్నాను. ఈ లోతు కూడా మనం కరెక్ట్గా తీయకపోయామంటే చంకల్లో ముడతలు వచ్చేస్తాయండి. ఇది కూడా బాగా గుర్తుపెట్టుకోండి. చిన్న సైజ్ బ్లౌజ్కి 3/4 ఇంచు వరకు చంక లోతు తీయచ్చు, పెద్ద సైజుకి వచ్చేసి హాఫ్ ఇంచు తీసుకోవాలి. ఇలా బ్యాక్ మీద ఫ్రంట్ పెట్టి చూసుకుంటే మనకి లోతు కరెక్ట్గా సరిపోతుంది, ముడతలు రాకుండా ఉంటుందండి. మనము లోతు అనేది తక్కువ తీసామంటే అక్కడ ముడతలు వచ్చేస్తుంది. ఇప్పుడు వీటికి షేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలనేది కూడా చూద్దాం. షేప్ బెల్ట్ మనం ఈ షేప్లు ఎలా వచ్చాయో అదే విధంగానే కట్ చేయాలండి. స్ట్రైట్గా కట్ చేసామంటే మనకి కుదరదు. కాబట్టి బ్యాక్ మీద ఫ్రంట్ పెట్టేసుకొని అక్కడ మెజర్ చేసుకోవాలి. వాటి బ్యాలెన్స్కి ఒక హాఫ్ ఇంచు ఖర్చు కలుపుకున్నామంటే కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. అలా కాకుండా అందాజుగా తీసేసి కట్ చేస్తే షేప్ వెళ్ళిపోతుందండి. ఇక్కడ ఎంత ఉంది మనము దానికి హాఫ్ ఇంచు. ఫస్ట్ నడుము లూజు కంటే ఒక 1 ఇంచు తగ్గించండి. ఎందుకంటే మనం డాట్ వేస్తాం కదా ఫ్రంట్లో, డాట్కు తగ్గిపోతుంది కాబట్టి ఎంత ఉందో దానికి 1 ఇంచు తగ్గించి వేయండి. ఇక్కడ 3 ఇంచులు ఉందండి, నేను 3.5 ఇంచులు వేసుకున్నాను. స్టార్టింగ్ 3.5, ఎండింగ్ 3.5, మిడిల్లో 2.5 వేసాను. ఈ విధంగా వేస్తే మనకి కరెక్ట్ షేప్ వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా మన బ్లౌజ్ పీస్ ఏ విధంగా ఉందో సేమ్ బెల్ట్ కూడా సేమ్ అదే షేప్లోనే రావాలండి. అలా వస్తేనే మనకి కరెక్ట్గా ఫిట్టింగ్ వస్తుంది.
ఇదనేది మనము ఉక్సు పట్టి సైడు వచ్చే సైడు చిన్న కటింగ్ ఇచ్చుకోవాలి. అటు ఇటు ఇటు తట్టు పడ్డదంటే మనకి షేప్ అనేది అవుట్ అయిపోతుంది. ఇలా చూసారు కదా, ఈ ఎక్స్ట్రా ఉన్నది డాట్ పట్టేస్తాం మనం. మనకి ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనం ఉయ్యాల ఉంటుంది కదా, ఉయ్యాల షేప్లో అంటే తొట్టిలాగా రావాలి. ఇలా వస్తేనే మనకి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. స్ట్రైట్గా తీసారనుకోండి అంత నీట్గా కుదరదు బ్లౌజ్ అనేది. ఈ విధంగా తీసుకోండి. తర్వాత మన హ్యాండ్కి జాయింటింగ్ కావాలి కదా, చిన్న జాయింట్ పడ్డది కదా ఒక సైడు, దానికనేది ఇక్కడ తీస్తున్నాను క్లాత్. ఈ కోరంచులను అనేది మనం బ్యాక్ పట్టి కోసం యూజ్ చేస్తానండి. ఇంకా మిగిలిన ముక్కలు వచ్చేసి నేను హ్యాండ్ జాయింటింగ్కి, ఉక్స్ పట్టి, కాజా పట్టికి యూజ్ చేసుకుంటాను. ఇప్పుడు మనము నీట్గా లైనింగ్ కట్ చేసాం కదా, అదే విధంగానే మెయిన్ పీస్ను కూడా కట్ చేసుకుందాం. ఇప్పుడు మెయిన్ పీస్ వచ్చేసి చూసుకోవాలండి బార్డరు. మన చిన్న బార్డర్ పెద్ద బార్డర్ విడివిడిగా ఇచ్చారంటే రెండు ఒక సైడే తీయాలి హ్యాండ్. అలా కాకుండా రెండు సేమ్ బార్డర్లు ఉన్నాయంటే అటు ఒక హ్యాండ్ ఇటు ఒక హ్యాండ్ అనేది తీసుకోవచ్చు. నాకు బార్డర్లు అనేది ఒక సైడ్ పెద్దది ఒక సైడ్ చిన్నది వచ్చిందండి, కాబట్టి ఒక్క సైడ్ మాత్రమే హ్యాండ్ అనేది తీస్తున్నాను. దానికోసం హ్యాండ్ రెండు రావాలి కదా, దానికోసం ఇలా 4 మడతల్లో ఫోల్డింగ్ పెట్టేస్తున్నాను. ఇలా 4 మడతల్లో ఫోల్డింగ్ పెట్టేస్తే మనకి రెండు హ్యాండ్స్ అనేది ఒకేసారి కటింగ్ అవుతాయి. ఇలా ఈ విధంగా వేసుకొని దీనిపైన వేసేసుకుంటున్నాను. దీనిపైన మనము మెయిన్ పీస్ మీద లైనింగ్ పెట్టేసుకొని కట్ చేసుకుందాం. బ్యాక్ పైన, సారీ అండి, బ్యాక్ పైన లైనింగ్ పైన మెయిన్ పీస్ అనేది పెట్టుకోవాలి. ఇక్కడ కొంచెం లేట్ అయిందండి, కస్టమర్ వచ్చి నన్ను ఏదో మాట్లాడించారు, అందువల్ల వీడియో అనేది ఇక్కడ ఆగిపోయింది. ఇలా హ్యాండ్ మీద మెయిన్ పీస్ మీద వచ్చేసి లైనింగ్ పీస్ హ్యాండ్ కట్ చేసాం కదా, అది అనేది పెట్టేసుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచు క్లాత్ ఉండేలాగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసాం కదా, తర్వాత వచ్చేసి బ్యాక్ ఫ్రంట్. ఈ బ్యాక్ ఫ్రంట్ కట్ చేసేటప్పుడు మీకు క్లాత్ని బట్టి ఫోల్డింగ్ మార్చుకోవాలండి. ఇది కరెక్ట్గానే ఉంది కాబట్టి నేను ఇదే విధంగానే కట్ చేస్తున్నాను. అలా కాకుండా అడ్డనేత నిలువు నేత అనేది ఉంటుంది కదా, అలాంటిది వచ్చినప్పుడు ఒకసారి చెక్ చేసుకొని క్లాత్ ఫోల్డింగ్ అనేది మార్చుకోండి. ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ కట్ చేసుకుంటున్నామండి ఈ విధంగా. దీనికి కూడా చుట్టూ ఒక హాఫ్ ఇంచు క్లాత్ ఉండేలాగా చూసుకుంటూ కట్ చేస్తున్నాను. పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే మనము కొంచెం అటు ఇటు కుట్టినా కుదిరిపోతుందండి. చిన్న సైజ్ బ్లౌజ్కు కొంచెం లూజ్ ఎక్కువైనా వాళ్ళకి ఫ్రంట్లో అనేది కుదరదు. కుదరకపోయేసరికి వాళ్ళు ఈవిడ కుట్టడం రాలేదేమో అనుకుంటారు. వాళ్ళ కొల బ్లౌజ్ ఇస్తే కొల బ్లౌజ్ ఎలా ఉంటే అలా వేయకండి, సైజుని బట్టి మార్చుకోండి. ఫ్రంట్ పార్ట్ కానీ హ్యాండ్ డౌన్ కానీ అవన్నీ మనము బ్లౌజ్ కొలతల కంటే బాడీ మెజర్మెంట్ చాలా బెటర్ అవుతుంది. అలా కాకుండా చెస్ట్ లూజ్ ఒకటి తెలిసిపోయినా చాలండి, మనకి బ్లౌజు సెట్ చేయడం చాలా ఈజీ. చాలా వరకు కొందరు నాకు వాట్సాప్ చేసేస్తారండి, చెస్ట్ లూజు, నడుము లూజు, బ్లౌజ్ పొడవు, ఈ మూడు వాట్సాప్ చేసినా కానీ నాకు బ్లౌజ్ అనేది కుట్టేస్తాను. అలా కాకుండా వాళ్ళ కొల బ్లౌజ్ ఇచ్చి అందులో ఎన్నో మార్పులు చెప్తారు, ఎప్పుడో కుట్టించుకున్న బ్లౌజ్ ఇస్తారు కదా, దాని ప్రకారంగా కుట్టామంటే మనకి బ్లౌజ్ అస్సలు కుదరదు. కాబట్టి వీలైనంత వరకు కొల బ్లౌజ్ కరెక్ట్గా ఉందంటేనే కొల బ్లౌజ్ని ఫాలో కాండి. అది కొంచెం అటు ఇటు మార్పులు చెప్పినా ఆ తలనొప్పి మనకి ఎందుకండి, మన మెజర్మెంట్ మనం తీసేసుకొని వాళ్ళ చెస్ట్ లూజ్ని బట్టి బ్లౌజ్ కట్ చేశారంటే నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. కస్టమర్ మళ్ళీ మళ్ళీ రావడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ క్రాస్ ఏ విధంగా వేసుకుంటే బాగుంటుందని మీకు తెలియడం కోసం మార్చి మార్చి చూపిస్తున్నానండి. ఇలా వేసినప్పుడు మనం లైన్స్ అనేది బయటికి వెళ్ళిపోవాలి. ఇక్కడ కనిపిస్తుందా? ఈ లైన్స్ అనేది బయట సైడ్కి వెళ్ళిపోతేనే మనకి కరెక్ట్ క్రాస్ వచ్చినట్టు తెలుస్తుంది. చిన్న సైజ్ బ్లౌజ్ వాళ్ళకి కరెక్ట్ క్రాస్ వేయండి, అంటే ఫుల్ క్రాస్ వేస్తేనే వాళ్ళకి ఫ్రంట్లో చెస్ట్ తేలినట్లు ఉంటుంది. అలా కాకుండా లైట్ క్రాస్ వేసారనుకోండి ఫ్రంట్ పార్ట్ కొంచెము ఫ్లాట్గా వస్తుంది, అలా ఇష్టపడరు కదా. ఆల్రెడీ చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఆ ప్రాబ్లం ఏమి ఉండదు, ఎలా కుట్టినా ఓకే. కానీ చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి మాత్రం కంపల్సరీ ఫుల్ క్రాస్ వేసుకోండి, ఇది కూడా ముఖ్యమండి. ఫ్రంట్ లెంత్ తీసుకోవడంలో కానీ ఫ్రంట్ క్రాస్ వేయడం కానీ చాలా ముఖ్యం. ఇవి ఆల్రెడీ లైన్స్ క్రాస్ ఉన్నందుకు మీకు అర్థం కాదన్నట్టు నేను మార్చి చూపిస్తున్నానండి. లైన్స్ క్రాస్ ఉంటే ఇది క్రాస్ అయినేమని ఫీల్ కాకండి. లైన్ క్లాత్ స్ట్రైటే ఉంది, లైన్స్ క్రాస్ ఉన్నాయి, దాన్ని బట్టి కాకుండా మనం నేతని బట్టి కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా మనము 30 నుంచి 36 వరకు ఫుల్ క్రాస్ వేసుకుంటేనే బాగుంటుందండి. తర్వాత 38, 40 సైజ్ వాళ్ళకి మరీ అంత ఫుల్ వేసారంటే మరీ హెవీగా కనిపిస్తుంది కదా, అలాంటి వారికి హాఫ్ క్రాస్ వేయండి. అలా వేస్తే కరెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని.